రాధాకృష్ణుల దివ్య రాసలీల కథ. రాధాకృష్ణుల ప్రేమ అనేది భగవంతుడు మరియు భక్తుడి మధ్య ఉన్న ఆత్మీయమైన బంధం. ఈ ప్రేమ కేవలం వ్యక్తిగత అనుబంధం మాత్రమే కాదు, ఇది భక్తికి, త్యాగానికి, ఆధ్యాత్మికతకు చిహ్నం. ఈరోజు మనం రాసలీల వెనుక ఉన్న ఒక గొప్ప కథను తెలుసుకుందాం. రాసలీలకు ఆహ్వానం. ఒక శరత్ పౌర్ణమి రాత్రి యమునా నది ఒడ్డున చల్లని చంద్రకాంతి వెలుగులో గోపికలు కృష్ణుడి మురళీస్వరానికి పరవశించి వచ్చారు. కృష్ణుడు తన మురళితో గోపికలను ఆహ్వానించాడు. ఆ రాత్రి ప్రకృతి సైతం ఆనందంగా మారింది. గాలిలో సుగంధం, నదిలో ప్రకాశం, వనంలో పూలు వికసించాయి. రాసలీల అనేది కేవలం నృత్యం కాదు, అది భక్తి మరియు భగవంతుడి మధ్య ఉన్న ఆత్మీయ సమ్మేళనం. కృష్ణుడు ప్రతి గోపికకు తనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేశాడు. రాధా ప్రత్యేకత. ఆ రాత్రి రాధాకృష్ణుడి ప్రేమకు ప్రత్యేకతను గుర్తించింది. రాధా కృష్ణుడిని ప్రశ్నించింది, కృష్ణ, నువ్వు అందరితో నాట్యం చేస్తూ ఉంటావు, కానీ నా ప్రేమ నీకు ప్రత్యేకమా? కృష్ణుడు చిరునవ్వుతో చెప్పాడు, రాధా, నీ ప్రేమ నా హృదయానికి నిలయమైనది. అందరి ప్రేమ భక్తి రూపం అయితే నీ ప్రేమ ఆత్మతో కలిసే దివ్యత. రాధ అర్థం చేసుకుంది, ప్రేమ అనేది స్వార్థం లేకుండా పూర్తిగా భగవంతుడికి అంకితం చేయడమే. రాసలీల యొక్క ఆధ్యాత్మికత. కృష్ణుడు గోపికలతో కలిసి రాసలీల చేస్తూ ఉంటాడు. రాసలీల అనేది భౌతిక సంబంధాలకు అతీతమైనది. కృష్ణుడు గోపికలందరితో కలిసి ఉండటం ద్వారా ప్రతి ఆత్మ తనకు సమానంగా ప్రేమించబడుతుందనే సందేశాన్ని ఇచ్చాడు. ఈ లీల ద్వారా కృష్ణుడు భక్తుల హృదయాల్లో దివ్య ప్రేమను నింపాడు. రాసలీల మనకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది. భక్తి అనేది మన ఆత్మను భగవంతునితో కలపడానికి ఉపయోగించే మార్గం. రాధాకృష్ణుల ప్రేమ కేవలం కథ కాదు, అది భక్తి యొక్క పరాకాష్ట. జై రాధే కృష్ణ. ప్రేమకు, భక్తికి మరియు ఆధ్యాత్మికతకు ఈ కథ ఒక మార్గదర్శకం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.